ప్రముఖ మలయాళ నటుడు పుష్ప ఫేమ్ Fahadh Faasil కొత్త కారు కొన్నాడు. Volkswagen గోల్ఫ్ గతి తన గ్యారేజ్లోకి తెచ్చుకున్నాడు. ఈ విషయాన్ని Volkswagen సంస్థ సోషల్ మీడియా ద్వారా షేర్ చేసింది. దీంతో ఈ స్టార్ కొన్న న్యూ కార్ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇక భారత మార్కెట్ కోసం Volkswagen ప్రత్యేకంగా నూట యాభై యూనిట్ల జీటీఐ మోడల్ కార్లను అందుబాటులోకి తెచ్చింది. వాటిలో ఒకదాన్ని Fahadh Faasil కొనుగోలు చేయడం ఇప్పుడు throughout India hot topic అవుతోంది. ఇక ఈ కారు ఫీచర్స్ విషయానికి వస్తే, ఇది గ్రెనడిల్లా బ్లాక్ మెటాలిక్ రంగులో ఉంది. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర యాభై మూడు లక్షలు రూపాయలు. పవర్ ప్యాక్డ్ రెండు లీటర్లు ఫోర్ సిలిండర్ టర్బో పెట్రోల్ ఇంజిన్తో వచ్చిన ఈ కారు గరిష్టంగా రెండు వందల అరవై ఐదు హార్స్ పవర్, మూడు వందల డెబ్బై న్యూటన్ మీటర్లు టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. దీని ఇంజిన్ ఏడు స్పీడ్ డ్యూయల్ క్లచ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వస్తుంది. అంతేకాదు, ఇది కేవలం ఐదు పాయింట్ తొమ్మిది సెకన్లలో వంద కిలోమీటర్లు స్పీడ్ అందుకుంటుంది. అంతటి సూపర్ ఫాస్ట్ కార్ను చాలా ముచ్చటపడి సొంతం చేసుకున్నారు Fahadh Faasil. ఇక ఈ విషయానికి పక్కన పెడితే ఫహాద్కు ఇప్పటికే చాలా లగ్జరీ కార్లున్నాయి. Mini Countryman, Lamborghini Urus, Porsche తొమ్మిది వందల పదకొండు, ల్యాండ్ రోవర్ డిఫెండర్ లాంటి లగ్జరీ కార్లు ఈయన గ్యారేజ్లో పడున్నాయి. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: బెస్ట్ ఫ్రెండ్ మొగుడిని పటాయించి పెళ్లికి ముందే ఆ పని చేసి హీరోయిన్ సుద్దపూసిని ఏశాలు. రోడ్డు పక్కన ఫుడ్ స్టాల్లో సర్వర్గా పనిచేస్తున్న కోతి. సెల్ఫీలు తీసుకుంటున్న కస్టమర్స్. ఊపిరితిత్తుల ద్వారా మన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవచ్చు. టాప్ సీక్రెట్: క్యారెట్ జ్యూస్లో తేనె కలిపి తీసుకుంటే. ఆర్టీసీ ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇకపై బస్సుల్లో వైఫై.